Praise lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము పదకొండవ వచనము. క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరచును. ప్రియమైన వర్లరా, చూడండి, క్షామకాలం అంటే కరువు కాలం. మరి ఎన్నో అవసరతలు ఇవన్నీ కూడా మనిషికి ఏర్పడుతూ ఉంటాయి. కానీ దేవుడిస్తున్న వాగ్దానము అటువంటి కష్టకాలంలో, కరువు కాలంలో అవసరత పడినప్పుడు నేను నిన్ను తృప్తిపరుస్తాను అన్నట్లుగా. నిజమే, ఆయన క్షామకాలంలో ఉన్న ఎంతోమందిని ఆయన తృప్తిపరిచాడు. దేవాది దేవునికి మొర్రపెట్టిన ప్రతి ఒక్కరికి కూడా ప్రభు సహాయము చేశాడు. కాబట్టి ఈ ఉదయకాలమందు నీవు అవసరత కలిగి ఉన్నప్పుడు చేయాల్సిన పని, చాలామంది అవసరత ఉన్నప్పుడు అటువంటి క్షామకాలంలోనికి వెళ్ళిపోయినప్పుడు ప్రియమైన వాళ్ళరా, ఓర్పు కొంతమంది విడిచిపెట్టేస్తారు, ఓర్పుని విడిచిపెట్టేస్తారు. కానీ ఓర్పు అవసరమండి. ఓపిక కలిగి ఉండాలి. ఓపిక లేకపోతే నిరీక్షణ అనేది రాదు. ఎంత సహిస్తామో, ఎంత ఓపిక కలిగి ఉంటామో అంతగా ప్రభు కొరకు ఎదురు చూడగలుగుతాం. అంతేకాదు, ఆ యొక్క క్షేమ కాలంలో ఉన్నప్పుడు ప్రభు కొరకు కనిపెట్టాలి, ఓపిక కలిగి ఎదురు చూడాలి ప్రియమైన వాళ్ళరా. ఎందుకనంటే దేవుని యొక్క లేఖనం ద్వారా చూస్తున్నాం, క్రీస్తు యేసునందు మహిమలో అంట ప్రతి అవసరము కూడా తీర్చబడును అన్నట్లుగా ప్రభు తీరుస్తాడు తన యొక్క మహిమను బట్టి. ఓపిక కలిగి ఉండాలి. అంతేకాకుండా మరి నీ వలె ఎంతోమంది క్షామకాలం కలిగిన వారుంటే అవసరమైతే వారికి సహాయం చేసేవారిగా కూడా ఉండాలండి. అంటే సత్క్రియలు చేసేవారిగా ఉండాలి, సహాయం కలిగి ఉండాలి. క్షామకాలమున నేను నిన్ను తృప్తిపరుస్తాను, నీ ఎముకలను బలపరుస్తాను అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఎంతోమందిని అలా చేశాడు. సారేపతు విధవరాలు, మరి ఆ యొక్క క్షామకాలంలో ఆమెను దేవుడు పోషించాడు. ప్రియమైన వాళ్ళరా, దేవుడు పోషించాడు, ఏ కొదువ లేకుండా సహాయము చేశాడు. ప్రభు వైపు చూచినప్పుడు, ప్రభుకి మొర్ర పెట్టుకున్నప్పుడు, కానా విందులో ద్రాక్షరసం అయిపోయినప్పుడు, ఆ అవసరతలో ఉన్నప్పుడు దేవుడు సహాయం చేశాడు. నేటికి కూడా ఎంతోమంది అవసరతలను దేవుడు తన యొక్క క్రీస్తు మహిమలో తీరుస్తున్నాడు. కావున మరి ఎన్నో క్షామకాలములు మానవ జీవితంలో ఎదురవుతూ ఉంటాయి. ఓపికతో ప్రభు వైపు చూస్తూ ప్రార్థన చేసేవారిగా ఉన్నప్పుడు ఆ యొక్క కరువు కాలాన్ని జయించగలుగుతాం. ఆనాడు యోసేపు ఎలా జయించాడో ఆ రీతిగానే దేవుడు జయించేలా చేస్తాడు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.